ఏపీలోని పలు ప్రాంతాల్లో పొగమంచు కమ్మేస్తుంది. ఎన్టీఆర్ జిల్లా జగ్గయ్యపేటలో మంచు దుప్పటి కప్పేసింది. తెల్లవారుజామున దట్టమైన పొగమంచు అందాలు మనస్సును దోచుకుంటున్నా దారులు కనబడకపోవడంతో వాహనదారులు తీవ్ర ఇబ్బందులకు గురవుతున్నారు. పొగమంచు కారణంగా వాహనాలు, రైళ్ల రాకపోకలు ఆలస్యమవుతున్నాయి. రాత్రిపూట ఉష్ణోగ్రతలు క్రమంగా తగ్గి తెల్లవారుజాము నుంచే దట్టమైన పొగమంచు అలుముకుంటోంది. పైగా శీతల గాలులతో చలి తీవ్రత కూడా పెరుగుతోంది. విజయవాడ హైదరాబాద్ 65వ నంబర్ జాతీయ రహదారిపై ఉదయం 10 గంటల వరకు పొగమంచు వీడడం లేదు. దీంతో వాహనదారులు లైట్లు వేసుకుని రాకపోకలు సాగించాల్సిన పరిస్థితి ఎదురవుతోంది. ఏజెన్సీలో అయితే ఉష్ణోగ్రతలు పడిపోతున్నాయి. లంబసింగిలో 4 డిగ్రీలు, చింతపల్లిలో 4.5 డిగ్రీల కనిష్ట ఉష్ణోగ్రతలు నమోదవుతున్నాయి. ఉష్ణోగ్రతలు పడిపోతుండటంతో చలి తీవ్రత పెరిగి అక్కడి ప్రజలు ఇబ్బంది పడుతున్నారు. ముఖ్యంగా వృద్ధులు, చిన్నపిల్లలు చాలా ఇబ్బంది పడుతున్నారు. సాధారణంగా డిసెంబర్, జనవరి నెలల్లో మంచు తీవ్రత అధికంగా ఉంటుంది. చల్లని గాలులు వీస్తూ గజగజ వణికించే విధంగా చలి తీవ్రత ఉండడంతో జనం ఇబ్బంది పడుతున్నారు. తెల్లవారుజామున విపరీతంగా కురుస్తున్న మంచుతో ప్రమాదాలు జరుగుతున్నాయి. దట్టమైన పొగతో ముందు వెళ్లే వాహనాలే కాదు, ఎదురుగా వచ్చే వాహనాలు కూడా కనిపించని కారణంగానే ప్రమాదాలు జరిగే ప్రమాదం ఉంది. రాత్రిపూట ప్రయాణం చేసినట్లుగా పగలు కూడా వాహనాలకు లైట్లు వేసుకుని ప్రయాణం చేస్తున్నారు.